నీ బిడ్డను మీరు ఏర్పరచుకొని ఆ ఈ లోకంలో మరి తన జన్మను బట్టి నేను స్తుతిస్తుంటున్నా. ఆమెకి ఇచ్చిన వయసు, జ్ఞానము, అభివృద్ధిని బట్టి నీకు వందనాలు అయ్యా. మనుషుల దయలో, దేవుని దయలో వర్ధిల్లుటకు సాయం చేయమని, ఆమె భవిష్యత్ అంతట్లో నీ ప్రణాళిక, నీ గొప్ప మీరు కలిగినటువంటి ప్లాన్ భవిష్యత్ అంతటిని తీర్చిదిద్ది మరి అన్ని విషయాల్లో మీరు ఆదరించమని, తన జీవితంలో, యవ్వన జీవితంలో సమస్తమైనటువంటి మహిమను కుమ్మరించమని, ఎటువంటి బర్త్డే సెలబ్రేషన్స్ ఇంకా మరెన్నో జరుపుకోవడానికి సాయం చేయమని, నీ కృపచేత నీవే నడిపించి మహిమ పొందుమని యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Okay, praise the Lord. God bless you.
Cut చేయరు, కేక్ కట్ చేయరు.
Cut cake cut చేసి ఇచ్చేసి.
ఎవరైనా ఏమన్నా తెచ్చిన వాళ్ళు?
ఎవరేం తీసుకున్నారు? నేనేం తీసుకోలేదు కదా, నేను లేకుంటే
నేను తెచ్చిన ఐదు రూపాయలు.
ఎంత వచ్చిన?
చాలు. ఐదు రూపాయలు దిగిపోతుంది గొప్పది.
నేను ఐదు రూపాయలు గిఫ్ట్ ఇచ్చిన.
నేను కేక్ తెచ్చిన.
ఇది కట్ చేసి ఇవ్వండి అందరు. ఊక చల్లగా అవుతుంది చూసు మొత్తం కట్.
నేను స్ప్రే తెచ్చిన.
నేను కవర్ తెచ్చిన.
అది చిన్న పేపర్ తీయ, చిన్న పేపర్ తీ,
పేపర్ పేపర్ పేపర్
నాన్న పైసలు తెచ్చిండు. పేపర్ దేనా?
కింద పడుతుంది. అట్లే వేస్తుంది.
ఇలా లేవా?
చిన్న పేపర్ చెప్తా, ఇది పెట్టినాను.
తెరుచిన.
ఆ.